రాశి వారికి జూలైలో జరిగేది ఇదే, అదృష్ట ద్వారం తెరుచుకుంటుంది అని పండితులు అంటున్నారు. ఒక్కొక్కసారండి మన జీవితంలో కొన్ని నెలలు అసాధారణంగా ఉంటాయి. ఆకస్మిక మార్పులు, అంచనాలు దాటి లాభాలు, లేకుంటే ఏంటంటే కర్మ పరిహారంగా లభించే అనుగ్రహం అన్నమాట. అవును, ఇప్పుడు అది తులారాశి వారి సమయం. ఎందుకంటే జూలై నెల, ఈ జూలై నెల అంటే సాధారణ కాలం కాదు. ఇది శక్తుల మార్పు సమయం. ఇది తులారాశి వారికి అదృష్టాన్ని ఎక్కువ చేసే అతిపెద్ద మలుపు అనే చెప్పవచ్చు. తులారాశి వారికి జూలై అంటే ఇంటి గుమ్మం తలుపు దాటి లక్ష్మీదేవి లోపలికి అడుగు పెడుతుంది. పగలంతా ఎదురు దెబ్బలు అనిపించిన ఒక్క రాత్రిలో విశేషమైన ఫలితం పొందే అవకాశం ఉంది. శుక్రుడి దృష్టి వల్ల వాక్చాతుర్యం పెరిగి మాటలతోనే సంపద రాబట్టే శక్తి. జూలై మొదటి వారమే శుభ సంకేతం. ఈ నెలలో ప్రారంభం నుంచి సూర్యుడు మరియు బుధుడు అనుకూలంగా మారిపోతున్నారు వీరికి. ముఖ్యంగా జూలై ఏడవ తేదీ తర్వాత గ్రహబలం మారుతుంది. దీనివల్ల మీరు ఇంతకాలంగా ఎదురుచూస్తున్న అవకాశాలు ఒక్కొక్కటిగా తలుపులు తడతాయి అని పండితులు అంటున్నారు. పనిలో ఎదురు చూసి మాటలు వినేవారు మౌనంగా మారతారనమాట. అంటే పనిలో ఎదురు మాటలు వినేవారు మౌనంగా మారతారు. నిన్న మీ మీద జడ్జి చేసిన వాళ్ళు ఈరోజు మిమ్మల్ని ప్రశంసిస్తారు. ఏ జాబ్కైనా సెలెక్ట్ లేవ అవ్వలేదు అన్న బాధతో ఉన్నవారికి జూలైలో రెండు చోట్ల నుంచి ఆఫర్స్ రావచ్చు అని పండితులు అంటున్నారు. గడిచిన ఆరు నెలల నుంచి మీకు ఏమన్నా పనిలో ఆగిపోయిందా? ఆ వృద్ధి ఇప్పుడు పరిష్కారాన్ని చూస్తుంది. చేసిన పని ఏమిటంటే పుణ్యము. మీరు చేసిన పుణ్యం జూలైలో తీయని ఫలితాన్ని ఇస్తుందనే చెప్పవచ్చు. ఒక చిన్న పని మహామార్పుకు దారితీస్తుంది. ఒక చిన్న శుక్రవారం చేసిన లక్ష్మీ పూజ అకౌంట్లో అదృశ్యంగా డబ్బు ప్రవాహాన్ని తెస్తుందని చెప్పవచ్చు. ఒక చిన్న ఆదివారం భగవంతుని ఆలయంలో పెట్టిన దీపం జీవితం నిండా వెలుగు నింపుతుందనే చెప్పవచ్చు. తులారాశి వారి దురాదృష్టం ఇప్పుడు దూరం అవుతుంది. ఈ నెలలో ముఖ్యంగా మీ జీవితాన్ని మలుపు తిప్పగలవు అని పండితులు చెప్తున్నారు. ఈ మూడు రోజుల్లో మీరు చేసిన పూజలు, తలపెట్టిన పనులు అద్భుతంగా ఫలిస్తాయి. విశ్వాసంతో ముందుకు అడుగు వేసే వారికి ఆకాశమే హద్దుగా మారుతుంది. ఇప్పటికే గ్రహబలం మీ వైపు ఉంది. మిగతాది మీరు తీసే అడుగులపైన ఆధారపడి ఉంది. ఇకనైనా జీవితం మారుతుందా అని సందేహిస్తే ఈ జూలై మీకు స్వయంగా సమాధానమే చెప్తుందనే చెప్పవచ్చు. జీవితం అంటే ప్రయత్నం కాదు, శుభ సమయం కోసం సరైన పూజ, సరైన ఆచారం తులారాశి వారికి అది జూలైలో లభించింది. మీ మనసులో ఎప్పటి నుంచో ఉన్న అదృష్టపు తలుపు ఇప్పుడు తెరుచుకుంటుంది. దీన్ని అస్సలు మిస్ అవ్వకండి. ఈ జూలై మీ అదృష్ట గడియ అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. తులారాశి వారికి ఈ జూలై నెలలో ఏం జరుగుతుందో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. మీ జీవితంలో ఒక సువర్ణ అధ్యాయం మొదలవ్వబోతుంది అని పండితులు అంటున్నారు. ముఖ్యంగా అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి డబ్బు పరంగా మీకు విపరీతంగా కలిసి వస్తుందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. తులారాశి వారు నిజంగా అదృష్టవంతులైతేనే, భగవంతుని అనుగ్రహం మీపై ఉంటేనే ఈ మాటలు మీ చెవిన పడతాయి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకు ముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఇక వీడియోలోకి వెళదాం. భగవంతుడి అనుగ్రహం మీపై ఉంటేనే ఈ మాటలు మీ చెవిన పడతాయి. అలాగే మీరు ఈ విషయాలను పూర్తిగా చూసినట్లయితే కనుక అసలు మీకు కలగబోయే ఆ అదృష్టం ఏంటి, అది ఏ రూపంలో రాబోతుంది మీకు అనే విషయాన్ని కూడా మీరు ఈ వీడియోలో చాలా స్పష్టంగా చక్కగా అర్థమవుతుంది ఈ వీడియో ద్వారా అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ జూలై నెలలో తులారాశి వారికి మంచి ఎంత ఉందో కొన్ని సమస్యలు కూడా పొంచి ఉన్నాయి. అంటే నరదృష్టి పరంగా కావచ్చు, లేదా మీరు నా వాళ్ళు నా ప్రాణం అనుకున్న వాళ్ళే మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీకు నష్టాలు కలిగించేటటువంటి ప్రమాదం కూడా పొంచి ఉంది అని పండితులు అంటున్నారు. వాటి నుంచి ఎలా బయటపడాలో, ఎలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవాలో కూడా ఇప్పుడు ఈ వీడియోలో కంప్లీట్గా చూడండి. ఇలా చేయటం వల్ల ఏమిటంటే మీరు ఆ సమస్యల నుంచి చాలా సులభంగా, ఈజీగా అంటే ఈజీగా బయటపడి మీకు రాబోయే అదృష్టాన్ని సంపూర్ణంగా అందుకోగలుగుతారనే చెప్పవచ్చు. ఈ పూర్తి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాబట్టి మీరు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. ఇక తులారాశి వారి విషయానికి వస్తే ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి సౌందర్యానికి, ప్రేమకు, సుఖానికి కారకుడైన శుక్ర భగవానుడు. ఈ శుక్ర భగవానుడి అనుగ్రహం ఒక వ్యక్తి మీద ఉండటం అనేది నిజంగా పూర్వజన్మ సుకృతం అనే చెప్పవచ్చు. ఎంతో అదృష్టం అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఇంకా తులారాశి వారు ఏమిటంటేనండి, మీరు చాలా అంటే చాలా అదృష్టవంతులు అని పండితులు అంటున్నారు. అయితే మీ అదృష్టాన్ని మీరే కొన్నిసార్లు గుర్తించలేకపోతారు. అందుకే ఈ మాటలకును మీరు వీలైతే ఒంటరిగా ప్రశాంతమైన వాతావరణంలో కూర్చొని చక్కగా ఈ వీడియోని చూడండి. ఎందుకంటే ఇందులో మీ గురించి ఎంతో ఆసక్తికరమైన విషయాలు చాలా ఉన్నాయి. అలాగే మీకు నష్టం కలిగించబోయే వారి నిజస్వరూపాల గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు. ఈ విషయాలన్నీ పక్కన ఎవరైనా విన్నారనుకోండి, ముఖ్యంగా మీ మీద ఈర్ష, అసూయ ఉన్నవారు వాళ్ళు మరింత తెలివిగా, మరింత జాగ్రత్తగా మిమ్మల్ని దెబ్బతీయటానికి, ఇబ్బంది పెట్టి బురిడి కొట్టించటానికి మిమ్మల్ని బయటేయటానికి చాలా అవకాశం ఉంటుంది. అంతేకాదు, ఇలాంటివి నమ్మకు, ఇవన్నీ కొత్త మాటలు, పిచ్చి పిచ్చి మాటలు అని చెప్పి మీ మనసును మార్చి మీకు రాబోయే మంచిని మీరే దూరం చేసుకునేలాగా చేసే ప్రమాదం కూడా ఉన్నది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఏకాంతంగా కూర్చొని ఈ వీడియోని చూడండి. ఈ తులారాశి వారు చిన్నప్పటి నుంచి చాలా కష్టాలని, అవమానాలని ఎదుర్కొంటూ ఉంటారు. వారి జీవితం అంతా అన్నమాట ఎట్లంటే పూల పాన్పుల అస్సలు ఉండదనే చెప్పవచ్చు. కానీ వారిలో ఉన్న గొప్ప గుణం ఏమిటంటే వా వాటిని చూసి కృంగిపోయి కూర్చోరు. ప్రతి కష్టాన్ని ఒక పాఠంగా, ప్రతి అవమానాన్ని ఒక మెట్టుగా మార్చుకొని ముందుకు సాగుతూ ఉంటారు. వీరిలో సహజంగా ఏమిటంటేనండి, సమస్యలని తర్కంతో, విశ్లేషణతో పరిష్కరించే గుణం అనేది ఉంటుందనే చెప్పవచ్చు. ఒక సమస్య వస్తే దాని మూలల్లోకి వెళ్ళి అది ఎందుకు వచ్చిందో అర్థం చేసుకొని దాన్ని పరిష్కరించటానికి ప్రయత్నిస్తారు. అందుకే ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వీరు వాటిని దాటుకొని ధైర్యంగా ఎదుర్కొని నిలబడతారనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. వారి విశ్లేషణాత్మక స్వభావం, సమస్యలను పరిష్కరించే అద్భుతమైన సామర్థ్యం వారిని ఎప్పటికప్పుడు ముందుకు నడిపిస్తూనే ఉంటాయి. ఈ తులారాశి వారి జీవిత ప్రయాణం ముఖ్యంగా బాల్యం నుంచి ఎన్నో సవాళ్లతో కూడుకున్నది, ఎన్నో ఒడిదుడుకులతో నిండి ఉంటుంది. అయితే ఇక్కడే వారి ప్రత్యేకత ఏమిటంటే వారి వ్యక్తిగతం దాగి ఉంటుందన్నమాట. వారు ఆ కష్టాలకు కృంగిపోయి జీవితం మీద విరక్తి పెంచుకోకుండా వాటిని ఒక అనుభవంగా, ఒక పాఠంగా స్వీకరిస్తారనే చెప్పవచ్చు. ఏమిటంటే ప్రతి కష్టాన్ని కూడా తమ వ్యక్తిత్వ వికాసానికి, మానసిక పరిపక్వతకు ఒక మెట్టుగా మార్చుకుంటారు వీరు. చాలా చిన్న వయసులోనే జీవితం యొక్క కఠినమైన వాస్తవాలను వీరు మనుషుల యొక్క నిజ స్వరూపాలను కూడా అర్థం చేసుకుంటారనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ అనుభవాలే వీరిని రాటుదేలేలా చేస్తాయి. భవిష్యత్తులో ఎంతటి పెను తుఫాన్ల లాంటివి సమస్యనైనా సరే ధైర్యంగా ఎదుర్కొనే శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని వారికి అందిస్తాయి అని పండితులు అంటున్నారు. ఈ తులారాశి వారు ఎంతో అదృష్టవంతులు, అంతకుమించి కష్టజీవులు కూడా. వీరికి చిన్న వయసు నుంచే బాధ్యతలనేవి మీద పడతాయి. కష్టాలు అనేవి నీడలా వెంటాడుతూ ఉంటాయి అనే చెప్పవచ్చు. కానీ మరొక వైపు వీరికి ఆస్తులు, సంపదలు కూడా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా స్థిరాస్తులు అంటే తండ్రి తరపు నుంచి కానీ లేదా తల్లి తరపు నుంచి కానీ వీరికి సంబంధించినటువంటి భూములు, ఇళ్ళు వంటి ప్రాపర్టీస్ సంక్రమించే అవకాశాలు ఈ తులారాశి వారిలో ఎక్కువ శాతం ఉంటాయనే చెప్పవచ్చు. అయితే వారసత్వంగా ఆస్తులు వస్తున్నా సరే వాటి మీద ఆధారపడి బ్రతకాలి అనే ఆలోచన వీరికి ఉండదు.
చిన్నప్పటి నుంచి కూడా వారి సొంత కాళ్ళ మీద వీరు నిలబడటానికి, సొంతంగా తమకంటూ ఒక గుర్తింపును, సామ్రాజ్యాన్ని నిర్మించుకోవటానికి వీరు ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. పరుల సొమ్ము పాపు పాము వంటిది అనే భావన వీరిలో బలంగా ఉంటుంది. వీళ్ళకి లక్ష్యాలు, ఆశయాలు అనేవి చాలా పెద్దవిగా ఆకాశం అంత ఎత్తులో ఉంటాయనే చెప్పవచ్చు. ఏమిటంటేనండి, సమాజంలో మంచి పేరు సంపాదించుకోవాలి, నలుగురిలో మాకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని, హోదాని, గౌరవాన్ని పెంచుకోవాలి, ఉండాలి మేము అని అనుకుంటారు. బాగా డబ్బు సంపాదించి ఒక ఉన్నతమైన జీవితాన్ని గడపాలి, నలుగురు మమ్మల్ని చూసి శభాష్ జీవితం అంటే వీరిదే అన్న అనుకోవాలి అనేటట్టుగా ఉండాలి అని భావిస్తారు. వీళ్ళల్లో ఆ ఒక రకమైనటువంటి ఆ తపన, తాపత్రయం, ఆశ అనేది వీరిలో నిరంతరం రగులుతూ ఉంటాయి. దానికి తగ్గట్టుగానే అన్నమాట ఆశయాలను సాధించటానికి అవసరమైన కష్టం కూడా వీరు చాలా గట్టిగా పడతారనే చెప్పవచ్చు. వీరు ఏదైనా సరే ఒక టార్గెట్ని పెట్టుకున్నారు అంటే అది పూర్తయ్యేదాకా కంటి మీద కునుకు లేకుండా పనిచేస్తారనే చెప్పవచ్చు. తిన్నది కూడా వంట పట్టదన్నమాట వీరికి. ఆ లక్ష్యాలు కూడా చాలా పెద్దవిగా ఉంటాయి. నగరానికి దగ్గరలో ఒక మంచి పెద్ద బంగ్లా కట్టాలనో, మంచి పొలాలు కొనాలనో, ఒక ఖరీదైన కారు కొనాలనో, ఒక మంచి బైక్ కొనాలనో, లేదా ఇన్ని అంటే సొమ్ములు బంగారం చేయించుకోవాలనో, లక్షలు కోట్లుగా మారాలనో, ఇంకేమిటంటే మా కుటుంబంలో అందరినీ ఒక మంచి ఉన్నత స్థానంలో చూసుకోవాలని వీరి ఆలోచనలు ఎప్పుడు కూడా అన్నమాట ఆకాశంలో విహరిస్తూ ఉంటాయనే చెప్పవచ్చు. మరి ఆకాశంలో ఆశలు ఉన్నప్పుడు వాటిని అందుకోవాలంటే ఈ నేల మీద కూడా కష్టం కూడా ఆ స్థాయిలోనే ఉంటుంది కదా. ఆ విషయం వారికి బాగా తెలుసు, తెలియకుండా ఏమీ లేదు. ఇదంతా కూడా వారు ఇష్టపడి చేసుకునేటటువంటి కష్టం అని చెప్పవచ్చు. మా వాళ్ళు నా కుటుంబం కోసం అని అనుకునేటటువంటి వారికి సంబంధించిన మనుషుల కోసం పడే కష్టం కాబట్టి ఎంత కష్టమైనా సరేనండి, వీరు చాలా ఇష్టంగా ఆనందంగా భరిస్తారనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఆకాశాన్ని అందుకోవాలి, నక్షత్రాలను నేలకు తీసుకురావాలి అనేటటువంటి తపన వారిలో బలంగా నాటుకుపోయి ఉంటుంది అని పండితులు అంటున్నారు. దానికోసం వీళ్ళు రాత్రింబవళ్ళు కూడా తేడా లేకుండా కష్టపడుతూనే ఉంటారు. ఒక్కొక్కసారి ఎంతలా పనిలో మునిగిపోతారు అంటే తినటానికి కూడా సమయం ఉండదనే చెప్పాలి. నిద్ర కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఒక్కొక్కసారి వీరు రాత్రిళ్ళు పడుకునేసరికి ఒంటి గంట రెండు గంటలు అయ్యేటటువంటి సందర్భాలు కూడా జీవితంలో చాలా ఉన్నాయనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మళ్ళీ ఉదయాన్నే లేచి మళ్ళీ తమ పనులలో తాము నిమగ్నమయ్యేటటువంటి క్రమశిక్షణ వీరి సొంతమనే చెప్పాలి. అయితే ఎంత పని ఒత్తిడి ఉన్నా సరే వీరు టెన్షన్ పడరు, ప్రశాంతంగా ఉంటారు. అయితే ఎంత పని ఒత్తిడిలో ఉన్నా సరే వీరు టెన్షన్ పడరు, ప్రశాంతంగా ఉంటారు అని చెప్పవచ్చు. ఎంత పెద్ద పనినైనా సరే దాన్ని ప్రశాంతంగా ఒక పద్ధతి ప్రకారం ఎలా పూర్తి చేయాలా అని ఆలోచిస్తూ వీరు అన్ని దారులు వెతుకుతూ ఉంటారు. వీరికి బాగా తెలుసు తులారాశి వారిలో ఉన్న అతిపెద్ద ప్లస్ పాయింట్ ఏదైనా ఉంది అని అంటే అది ఇదే అని చెప్పవచ్చు. మంచి తెలివి గలవాళ్ళు ఈ తులారాశి వాళ్ళు. తెలివితేటల్లో, వ్యూహరచనలో వీరికి తిరుగులేదనే చెప్పవచ్చు. నెంబర్ వన్ తెలివితేటలు వీరి సొంతమనే చెప్పవచ్చు. ఎంత పనైనా సరే ప్రశాంతంగా చేసుకోవాలి. టెన్షన్ పడితే మన ఆరోగ్యమే దెబ్బతింటుంది అని అనుకుంటారు. ఆరోగ్యం దెబ్బతింటే మనం అనుకున్న లక్ష్యాల్ని ఎలా చేరుకుంటాం అనే జీవిత సత్యాలు వీరికి బాగా తెలుసు అని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఎంతటి ఒత్తిడిలోనైనా నెమ్మదిగా ప్రశాంతంగా తమ పని తాము చేసుకుంటూ ఆ సమస్యకు పరిష్కారం వెతుక్కుంటూ వెళ్ళిపోతారు. అందుకే వీరు ఎప్పుడూ కూల్గా ప్రశాంతంగా కనిపిస్తారు అని పండితులు అంటున్నారు. వీరి తెలివితేటలు, వీరి ప్లానింగ్, వీరి పనితీరు అంతా అద్భుతంగా ఉంటుంది అనే చెప్పవచ్చు. కానీ ఒక్కొక్కసారి వీరికి కోపం కూడా ముక్కు మీదే ఉంటుంది అని పండితులు అంటున్నారు. ఆ కోపం వచ్చినప్పుడు మాట తూలుతారు. ఎదుటి వారిని కొంచెం కించపరిచేలాగా, వారి ఆత్మగౌరవం దెబ్బతినేలాగా మాట్లాడినప్పుడు అవతలి వారు దాన్ని మనసులో పెట్టుకొని సమయం కోసం ఎదురు చూసి మిమ్మల్ని దెబ్బతీయటానికి ప్రయత్నించే అవకాశం ఉంటుంది అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు తెలివిగల వాళ్ళు అయినప్పటికీ కాస్త జనంతో, ముఖ్యంగా మీ కింద పనిచేసే వారితో ఉన్నప్పుడు మీ కోపాన్ని అదుపులో పెట్టుకుంటే చాలా మంచిది. కూల్గా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి అని పండితులు అంటున్నారు. మీరు చెప్పాలనుకున్నది ఏదో కఠినంగా కాకుండా సునాయాసనంగా మెల్లగా చెప్పండి. అలాంటప్పుడు వారికి ఏంటంటే యొక్క వ్యతిరేక దృష్టి అనేది మీ మీద పడకుండా ఉంటుందనే చెప్పవచ్చు. లేకపోతే మీరు ఒక ఉన్నత స్థాయిలో ఉండి వారిని ఏదైనా అన్నా వారు తక్కువ స్థాయిలో ఉన్నప్పటికీ సమయం వచ్చినప్పుడు వారు కొట్టే దెబ్బ చాలా గట్టిగా తగిలే అవకాశం అయితే ఉంటుంది మీకు అని చెప్తున్నారు. కాబట్టి ఎదుటి వ్యక్తులతో, ముఖ్యంగా మీ శ్రేయస్సును కోరని వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు అని పండితులు అంటున్నారు. ఈ తులారాశి వారి వ్యక్తులు ఏంటంటే తమ కుటుంబానికి ప్రాణం ఇస్తారు. ఫ్యామిలీనే ఎక్కువగా చూసుకుంటారు. తాము ఎంత బిజీగా ఉన్నా, ఎంత పని ఒత్తిడిలో ఉన్నా కూడా తమ కుటుంబం కోసం సమయాన్ని కేటాయిస్తారు. అవసరమైతే చేస్తున్న పనిని కాసేపు పక్కన పెట్టైనా సరే ఫ్యామిలీతో గడుపుతారు అని పండితులు అంటున్నారు.
అంతటి ప్రాధాన్యత ఇస్తారు. మనం ఎంత కష్టపడినా సంపాదించినా ఈ ఆస్తులు అంతస్తులు ఎవరి కోసం? మన కుటుంబం కోసమే కదా. వారితోనే సంతోషంగా గడపనప్పుడు మన జీవితానికి అర్థం ఏముంది అని ఆలోచిస్తారు. వీరు జీవితంలో దేనికి ఎంత విలువ ఇవ్వాలో వీరికి బాగా తెలుసు అని పండితులు అంటున్నారు. అందుకే కుటుంబంతో సమయం గడపటానికి ఇష్టపడతారనే చెప్తారు. అలాగే సరదాగా ఎక్కడికైనా బయటికి తీసుకెళ్లటం, వారితో ప్రేమగా మాట్లాడటం, అలాగే చిన్న చిన్న విషయాలకే సంతోషపడటం, నవ్వుకోవటం, పిల్లలతో పిల్లల్లా మారిపోయి ఆడుకోవటం వంటివి ఈ తులారాశి వారు చేస్తూ తమ కుటుంబ జీవితాన్ని ఎంతో ఆనందంగా ఉంచుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటారు అని పండితులు అంటున్నారు. ఇక ఈ తులారాశి వ్యక్తులు తమ టార్గెట్స్ని చాలా పెద్దవిగా పెట్టుకుంటారని మనం ముందే చెప్పుకున్నాం కదండి. అయితే ఆ టార్గెట్స్ అనేవి మీరు చేరుకోవటానికి మీ దగ్గర అద్భుతమైన ప్లానింగ్ కూడా ఉంటుందనే చెప్పవచ్చు. కాకపోతే ఒక్కొక్కసారి మీ శక్తికి మించిన మరీ ఎక్కువగా అసాధ్యమైన లక్ష్యాలను పెట్టుకోవటం వలన ఏమవుతుంది, వాటిని చేరుకోలేక మీరే ఇబ్బందుల పాలు అవుతూ ఉంటారు అని పండితులు అంటున్నారు. దానివల్ల మీరేమిటంటే, మీరంటే గిట్టని వాళ్ళు మీ చుట్టూ ఉన్నవారు ఏం చేస్తారంటే జనం మిమ్మల్ని చూసి నవ్వుకునేటటువంటి అవకాశాన్ని మీరే ఇచ్చిన వారు అవుతారు. కాబట్టి మీరేమిటంటే మరీ అత్యాశకు పోకుండా వాస్తవానికి దగ్గరగా ఉండే లక్ష్యాలను నిర్దేశించుకోవాలి. ఉదాహరణకి ఏమిటంటే, ఒక ఇల్లు కట్టుకోవాలి అని అనుకున్నారనుకోండి, ఈ ఏడాది అప్పు చేసి కట్టడం కన్నా వచ్చే సంవత్సరం వరకు ఆగి మీ సొంత డబ్బులతో ప్రశాంతంగా కట్టుకునే అవకాశం ఉంటుంది కదా. అలా చిన్న చిన్న మార్పులు అన్నమాట మీరు మీ ప్రణాళికలో చేసుకోవటం వల్ల ఇక మీకు తిరిగి అనేదే ఉండదు అని పండితులు అంటున్నారు. ఎందుకంటే జనం ఎప్పుడు మీరు ఎప్పుడు తప్పు చేస్తారా, ఎప్పుడు కింద పడతారా అని కాచుకొని కూర్చుంటారు అనే చెప్పవచ్చు. మీరు మీ తెలివితో కష్టంతో పైకి ఎదుగుతుంటే దాన్ని చూడలేని కళ్ళు ఎన్నో ఉంటాయనే చెప్పవచ్చు. మీకు మీకు నరదృష్టి కనుదృష్టి అనేది కూడా చాలా చాలా ఎక్కువగా ఉంటుందనే చెప్తున్నారు పండితులు. మీరు ఆనందంగా ఉంటారని, ఆకర్షణీయంగా మాట్లాడతారని, బాగా సంపాదిస్తున్నారని, మంచి జీవితం గడుపుతున్నారని ఇలా ప్రతి చిన్న విషయానికి కూడా అండి మీ మీద ఏడుస్తూ ఉంటారు. ఈ నరదృష్టి ప్రభావం వల్ల మీకు అప్పుడప్పుడు ఏమవుతుంది, కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి వస్తుంటాయి. పనుల్లో ఆటంకాలు, ఇంట్లో చికాకులు వంటివి వస్తాయనే చెప్పవచ్చు. కాబట్టి మీరేమిటంటే కాస్త జాగ్రత్తగా ఉంటూ ఇంట్లో అప్పుడప్పుడు దిష్టి తీయించుకుంటూ ఉండాలి అని పండితులు అంటున్నారు. ఇది ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే పాటించాలి. మీ ఇంట్లో అమ్మ నాన్న లేదా పెద్దవారు ఉంటారు కదండి, ఎవరైనా ఉంటే కనుక వారి చేత రాళ్ళుప్పు కానీ కొన్ని కొన్ని ఎండుమిరపకాయలు, ఒక నిమ్మకాయ లేదా కొన్ని ఆవాలు మీ చుట్టూ తిప్పి దిష్టి తీయించుకోండి. ఇలా చేయటం వల్ల ఏమిటంటే వారానికి ఒకసారి చేయండి, ముఖ్యంగా శనివారం రోజు సాయంత్రం అన్నమాట. ఇలా చేశారనుకోండి, ఇంకా ఇంటి మీద కానీ ఇంటి యజమాని మీద ఉన్న చెడు దృష్టి, ఇరుగు పొరుగు వాళ్ళ బంధువుల ఏడుపులు, శాపనార్థాలు అన్నీ తొలగిపోతాయనే చెప్పవచ్చు. కాబట్టి దిష్టి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి అని పండితులు అంటున్నారు. ఇక అసలు విషయం ఏమిటంటేనండి, ఈ జూలై నెలలో తులారాశి వారికి గ్రహాల సంచారం అద్భుతంగా ఉంది. మీ భాగస్థానమైన తొమ్మిదవ ఇంట్లో దేవగురువు బృహస్పతి సంచరిస్తున్నాడనమాట. లాభస్థానమైన పదకొండవ ఇంట్లో కుజుడు, దశమస్థానమైన కర్మక్షేత్రంలో రవి బుధుడు సంచరించటం వల్ల ఈ రాశి వారికి జూలై నెలంతా జీవితం నల్లేరు మీద నడకలా సాగిపోతుందనే చెప్పవచ్చు. అంటే ఎలాంటి అడ్డంకులు లేకుండా సాఫీగా సాగిపోతుంది అని పండితులు అంటున్నారు. వృత్తి ఉద్యోగాల్లో మీరు ఊహించని అనేక సానుకూల మార్పులు అనేవి చోటు చేసుకుంటాయి అని పండితులు అంటున్నారు. కుటుంబ జీవితంలో కూడా ఎక్కువగా శుభ పరిణామాలు, సంతోషకరమైన సంఘటనలు సంభవించే అవకాశం అనేది ఉంది. ప్రతి పనిలోనూ మీరు ఒక కొత్త మీలో ఒక కొత్త వేగం, చురుకుదనం పెరుగుతాయి. ప్రతి ప్రయత్నం సఫలమవుతుంది. మీరు ఏది అనుకుంటే అది అనుకున్న పనులు అనుకున్నట్టుగా చకచకా చేసేస్తుంటారు. ఒక్కోసారి అనుకున్న దానికంటే కూడా అద్భుతంగా పూర్తవుతాయి. ఆకస్మిక ధనలాభానికి బలమైన అవకాశం అయితే ఉంది మీకు. ఇది పాత పెట్టుబడుల మీద లాభం రావచ్చు అన్నమాట, లేదా ఊహించని విధంగా అన్నమాట వారసత్వ ఆస్తి అనేది మీకు దక్కవచ్చనే చెప్పవచ్చు. వృత్తి వ్యాపారాల్లో మీరు ఆశించిన దానికంటే కూడా అండి ఎక్కువ పురోగతిని సాధిస్తారు అని పండితులు అంటున్నారు. కొత్త ఒప్పందాలు, కొత్త ప్రాజెక్టులు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఉద్యోగాల్లో చాలా కాలంగా ఎదురు చూస్తున్న ప్రమోషన్ ఇది సరైన సమయం. నిరుద్యోగులకు వారి అర్హతకు తగిన మంచి ఉద్యోగం లభించే యోగ బలమైతే చక్కగా ఉంది ఇప్పుడు అని పండితులు అంటున్నారు. అలాగే ముఖ్యమైన వ్యవహారాల్లో, కుటుంబపరమైన నిర్ణయాల్లో ధైర్యంగా ముందడుగు వేస్తారు. మీ నిర్ణయాలు అందరి ప్రశంసలు అందుకుంటాయి అని పండితులు అంటున్నారు. విద్యార్థులకు ఏకాగ్రత పెరిగి కష్టమైన సబ్జెక్టులు కూడా సునాయాసంగా అర్థమవుతాయి అని పండితులు అంటున్నారు. పరీక్షల్లో అద్భుతమైన విజయాలు సాధిస్తారనే చెప్పవచ్చు. అలాగే ప్రేమ వ్యవహారాల్లో అపార్థాలు తొలగిపోయి మీ భాగస్వామితో సాన్నిహిత్యం, అనుబంధం రెట్టింపు అవుతాయి. ఈ జూలై నెలలో మీలో ఆధ్యాత్మిక చింతన కూడా బాగా పెరుగుతుంది. దైవ కార్యాల్లో సేవ చేయటానికి పాల్గొంటారు. దీనివల్ల మీకు మానసిక ప్రశాంతత లభిస్తుందనే చెప్పవచ్చు. ఈ రాశివారు ఈ జూలై నెలలో ప్రతిరోజు ఉదయం అన్నమాట స్నానం చేశాక ఏం చేస్తారంటే సూర్య భగవానుడికి నమస్కరించి ఆదిత్య హృదయాన్ని స్తోత్రాన్ని పఠించటం లేదా వినటం వల్ల దశమ స్థానంలో ఉన్న రవి మరింత బలపడి మీకు వృత్తిలో తిరుగులేని విజయాన్ని, కీర్తిని, ప్రతిష్టలను, కీర్తి ప్రతిష్టలను అందిస్తాడు. ఏదైనా ఆస్తులు కలిసి రావటం, కోర్టు కేసుల్లో మీకు అనుకూలంగా తీర్పులు రావటం, చక్కగా మీకు రావాల్సిన డబ్బులు తిరిగి చేతికి అందటం వంటి అన్ని శుభకార్యాలన్నమాట మీకు జరుగుతాయి. ఏంటంటే మీకు రాబడి విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. ఆకస్మిక ధనప్రాప్తి కలిగేటటువంటి యోగం బలంగా ఉందనే చెప్పవచ్చు. అంతేకాదు, మీ శత్రువులు కూడా వారి తప్పుల్ని తెలుసుకొని మీకు మిత్రులుగా మారేటటువంటి అద్భుతమైన అవకాశం అనేది కూడా మీకు ఉంది ఈ నెలలో. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ జూలై నెలలో మీకు ఒక పెద్ద జాక్పాట్ అనేది చెప్పచ్చు. అంటే మీరు పెద్ద జాక్పాట్ కొట్టినట్టుగా ఉంటుంది. ప్రతిరోజు ఏదో ఒక మంచి వార్త, ఒక గుడ్ న్యూస్ వినేటటువంటి అదృష్టం మీకు కలగబోతుంది అని పండితులు అంటున్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ లక్ష్యాల వైపు మరింత పట్టుదలతో సాగిపోండి అని పండితులు చెప్తున్నారు. విజయం మీదే. తులారాశివారు మీకు ఈ జూలై నెల అద్భుతంగా ఉన్నప్పటికీ మీకు రాబోయే అదృష్టాన్ని పూర్తి స్థాయిలో అందుకోవటానికి, అలాగే కొన్ని కంటికి కనిపించని ఆటంకాలను, దిష్టి దోషాలను తొలగించుకోవటానికి ఏమిటంటే కొన్ని చాలా సులువైన శక్తివంతమైనటువంటి పరిహారాలు అనేవి కూడా ఉన్నాయండి. వీటిని చాలా శ్రద్ధగా నమ్మకంతో పాటిస్తే కనుక మీకు అంతా మంచి జరుగుతుంది అని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ముందుగా మీకు నరదృష్టి ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుందనే చెప్పుకున్నాం కదండి. మీ ఎదుగుదల చూసి ఓర్వలేని వారి కన్ను మీ మీద పడటం వల్ల పనుల్లో కొంచెం ఆటంకాలు, అనారోగ్యాలు వస్తూ ఉంటాయి. దీనికోసం మీరు ప్రతి శనివారం ఏం చేస్తారు, సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత కొద్దిగా రాళ్ల ఉప్పు, రెండు మూడు ఎండుమిరపకాయలు, కొద్దిగా ఆవాలు మీ చేతిలోకి తీసుకొని ఏం చేస్తారంటే మీ తల చుట్టూ మూడు సార్లు సవ్య దిశలో, మూడు సార్లు అపసవ్య దిశలో తిప్పేసుకొని ఆ దిష్టి తీసేసిన వాటిని ఎవ్వరు తొక్కని ప్రదేశంలో పడేసేయండి చాలు. ఇది మీ ఇంటి పెద్దలతో చేయించుకున్నా పర్వాలేదు, లేకపోతే మీరు చేసుకున్నా పర్వాలేదన్నమాట. ఇలా చేయటం వల్ల మీ మీద, మీ కుటుంబం మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోతుంది అని పండితులు అంటున్నారు. మీకు ఒక్కొక్కసారి కోపం చాలా ఎక్కువగా వస్తూ ఉంటుంది. దానివల్ల మాట తూలి అనవసరమైన శత్రువులను పెంచుకుంటున్నారు. ఈ కోపాన్ని అదుపులో ఉంచుకోవటానికి మీరేం చేస్తారు అంటే ప్రతిరోజు ఉదయం స్నానం చేశాక ఐదు నిమిషాల సేపండి ప్రశాంతంగా కూర్చొని మీ ఇష్టదైవాన్ని ధ్యానించండి చాలు. ముఖ్యంగా మీ రాశ్యాధిపతి శుక్రుడు కాబట్టి ప్రతి శుక్రవారం రోజున మీరు లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక చిన్న నెయ్యి దీపాన్ని వెలిగించి పాలతో చేసిన ఏదైనా తీపి పదార్థాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టి పూజ చేయాలండి. ఇలా చేయటం వల్ల మీలో ప్రశాంతత పెరిగి మనసు అనేది స్థిరంగా నిలకడగా ఉంటుందనే చెప్పవచ్చు. మీరు ఏ పని మొదలుపెట్టినా అది నిరి మంచిగా అన్నమాట సాగిపోతుంది. అంటే సాగాలి అంటే కనుకండి, ప్రతిరోజు ఇంటి నుండి బయటకు వెళ్లే ముందు వినాయకుడిని తలుచుకొని ఏం చేస్తారు, ఓం గం గణపతాయ నమః అని చెప్పి మూడు సార్లు మనసులో తలుచుకొని చక్కగా బయలుదేరండి. అప్పుడేమైతుంది, ముఖ్యంగా ఏదైనా కొత్త పని అనేది మీరు ముఖ్యమైన ఒప్పందాలు లేదా ప్రయాణాలు మొదలు పెట్టేటప్పుడు ఈ విధంగా చేయటం వల్ల ఈ పనులలో మీకు ఆటంకాలన్నీ తొలగిపోతాయి. మీరు అనుకున్న పని విజయవంతంగా పూర్తవుతుంది. అలాగే మీ అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని మరింత పెంచుకోవటానికి శుక్రవారం రోజున ఏం చేస్తారంటే తెల్లని రంగు దుస్తుల్ని ధరించడానికి ప్రయత్నించండి, లేదా పసుపు రంగు దుస్తులనైనా ధరించండి. అలాగే కొద్దిగా సువాసనలు వచ్చే అత్తరు లేదా పర్ఫ్యూమ్ వాడటం వల్ల శుక్రుడి అనుగ్రహం అనేది మీకు లభించి మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది మీ వైపుకి ఆకర్షించబడుతుంది. వీలైతే శుక్రవారం రోజున మీరు ఏదైనా గుడి దగ్గర ఉన్న ఆవుకి ఒక అరటిపండు అనేది కూడా తినిపియండి, లేదా కొద్దిగా బెల్లం తినిపించడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. మీకు ఉండేటటువంటి పెద్ద పెద్ద లక్ష్యాలు, ఆశయాలు అన్నీ కూడా నెరవేరాలంటే మీరు ఏం చేస్తారు, మానసిక బలం, ఆత్మవిశ్వాసం చాలా అవసరం మీకు. దానికోసం ఏమిటంటే ఇంతకుముందు చెప్పినట్టుగా ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని చదివినా లేదా విన్నా చాలండి. సూర్య భగవానుడి యొక్క ఆరాధన మీకు అద్భుతంగా కలిసి వస్తుంది. వృత్తిలో తిరుగులేని శక్తిని, గౌరవాన్ని, నాయకత్వ లక్షణాలను అందిస్తుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇది మీలో ఉన్న భయాలను, సందేహాలను తొలగించి ధైర్యంగా ముందుకు వెళ్ళే శక్తిని ఇస్తుంది. ఇంకా చాలా సులువైన పరిహారం ఏమిటంటేనండి, మీ ఇంటి దగ్గర ఉండే చీమలకి కొద్దిగా అండి పంచదారనన్నా లేదా బియ్యాన్నన్నా బియ్యపిండినన్నా వేసేయండి. ఇలా పక్షులకి కొన్ని కొన్ని గింజలు, నీళ్లు పెడుతూ ఉన్నారనుకోండి. ఇలా చేయటం వల్ల ఏమిటంటే మీకు తెలియకుండానే మీ పాపకర్మలు అనేవి తొలగిపోతాయి. పుణ్యం అనేది పెరిగి గ్రహాల యొక్క అనుకూలత అనేది మీకు బాగా సిద్ధిస్తుందనే చెప్పవచ్చు. ఈ చిన్న చిన్న పరిహారాలను నమ్మకంతో ఆచరించి చక్కగా మీకు రాబోయే మంచిని సంపూర్ణంగా స్వీకరించండి అని పండితులు అంటున్నారు. మీకు రాబోయే రోజుల్లో అంతా మంచే జరుగుతుంది అని పండితులు చెప్తున్నారు.